ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం యువజన విభాగం ఉపాధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన కడియం మండలం వీరవరం గ్రామానికి చెందిన న్యాయవాది ఇనుమర్తి ప్రభాత్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో ఇలాంటి పదవులను అధిరోహించాలని కోరుకుంటూ మీ మిత్ర బృందం. అభినందించిన వారు ఆదిమూలం సాయిబాబా, గంధం వీరబాబు, రుద్ర గణేష్, అల్లక వెంకట్రావు, కోమ్మన వెంకటేశ్వరరావు, జక్కం సంగయ్య, బళ్ళ వెంకటేష్, బత్తుల రాము, బీరక శంకర్రావు, బూడిద సుబ్బారావు, ఇనుమర్తి రామ్మోహన్ రావు.
దేవాంగకుల బాధ బాంధవుడైన నేను, మీ పేర్లు చెప్పండి, మీ ఊరి పేరు చెప్పండి. వాస్తవ్యుడైన రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం కార్యవర్గ సభ్యుడిగా నియమింపబడినందున యావత్తు దేవాంగ సమాజానికి, రాష్ట్ర దేవాంగ కుల బాంధవ్యులకు నిస్వార్థంగా సేవ చేస్తానని, దేవాంగ జాతి అభ్యున్నతికి మరియు దేవాంగ జాతి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదుగుదలకు కృషి చేస్తానని, ఆర్థికంగా బలహీనులైన దేవాంగ కుల బాంధవ్యులకు విద్య, వైద్య సదుపాయాలు ఉచిత రీతిన కల్పించుటలో కృషి చేస్తానని మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ఇష్టదైవం సాక్షిగా మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాను. All the best, congratulations, all the best. ఇప్పుడు ఇప్పుడు దేవాంగ యాప్కి మీ మీ ఇది చాలా ఉంటుంది. ఏమి ఈ యాప్కి టీం వర్క్ మీరే, మా మూల స్తంభాలు యూత్ మీరే. వర్గాలు మాకు ఇలాంటి యూత్ కావాలి.